Welcome to Metro Udayam news. వ్యాయామాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో భాగస్వామి చేసుకోవాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు సూచించారు. కర్నూలు నగరంలో ఏ క్యాంపులో గల కర్నూలు హార్ట్ ఫౌండేషన్ లో నిర్వహించిన ప్రపంచ హృదోగ దినోత్సవ వేడుకల్లో మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, హార్ట్ ఫౌండేషన్ మాజీ అధ్యక్షుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ వీసీ డాక్టర్ చంద్రశేఖర్ తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ మానసిక ఒత్తిడి, దురలవాట్ల కారణంగా రోజు రోజుకు గుండె జబ్బులు పెరిగిపోతున్నాయన్నారు. యాభై శాతం మంది గుండె జబ్బుతో మరణిస్తుండడం బాధాకరమన్నారు. ప్రతిరోజు నలభై నిమిషాల పాటు నడవడం, యోగా చేయడంతో పాటు సరైన ఆహార నియమాలు పాటిస్తే హృదోగ సమస్యలు తలెత్తవని తెలిపారు.
ప్రెజర్స్ ఏ జబ్బులు వస్తున్నాయో అర్థం కావట్లేదు. దాదాపు fifty percent forty to fifty percent heart attack నుంచి చనిపోతా ఉన్నారు. ఎంతో మంది మీరు చూశారు, గతంలో కూడా ఎమ్మెల్యేలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి, ఎంత పెద్ద హోదాలు ఉన్నా కూడా జిమ్ చేస్తూ, జిమ్ చేస్తే మంచి జిమ్ కొంచెం ఎక్కువైనా కూడా హార్ట్ ఊడిపోతా ఉంది. అంటే దాన్ని దగ్గరకు చేయాలని చెప్పేసి, అంటే ఎంత హై ప్రెషర్లోకి వెళ్ళిపోయిందో మనిషి యొక్క జీవన శైలి అనేది మీరు ఒకసారి ఊహించుకోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఎవరి బాడీకి అనుకూలంగా వాళ్ళు ప్రతిరోజు వ్యాయామాన్ని జీవితంలో ఒక భాగంగా మలుచుకొని ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా ఖచ్చితంగా ఈ వ్యాయామం చేస్తూ అన్ని రకాల మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన జీవనశైలిని మార్చుకుంటూ వయసును కూడా పెంపొందించుకోవాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అంతేకాక ఈ వరల్డ్ ఈ హార్ట్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చి చెప్పేదే కాక మనం కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి పది మందిని మన వంతు మన బాధ్యతగా బయటకు పోయిన తర్వాత మనకున్నటువంటి పరిధిలో మనం ఈ హార్ట్ గురించి అయితేనేమి, ఆరోగ్యం గురించి అయితేనేమి ప్రతి ఒక్కరికి మనం సూచనలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భవానీ సార్ చెప్తే, ఇందాక భవాన్ ప్రసాద్ సార్ ఆ ఏబిసిడి అని చెప్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. కాబట్టి మీరు చెప్పినటువంటి ఆ శ్లోకాన్ని నేను నేను కూడా నా పరిధిలో చాలా మంది తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ హార్ట్ గురించే కాదు, జీవనశైలి గురించి ప్రతి ఒక్కరు పది మందికి తెలియజేసి వారి యొక్క ఆరోగ్యంలో మీరు భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.